జై వాసవి. ఈ రోజు మన ప్రియతమ వాసవి క్లబ్ అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ మరియు మన గవర్నర్ కాళ్ళకూరి ప్రవీణ్ కుమార్ చేతుల మీదుగా వినాయక చవితి సందర్భంగా మట్టి ప్రతిమలను మన రీజనల్ చైర్మన్ చంద్రగుప్తా షాప్ ఆవరణంలో Mallayyapeta Vasavi club president Garlapati Suryanarayana, secretary Sabbisetti Rambabu, treasurer Chekka Adinarayana పంచిపెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు విలేకరుల దినోత్సవం సందర్భంగా విలేకరి భూషణం సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి international vice president Karunakumar, Boda Sai Suryaprakash, Vasavi club సభ్యులు హాజరు కావడం జరిగింది.
నమస్తే, నేను వచ్చేస్తాను. అలా ఓకే, మీరు పర్సనల్గా ఒక ఐదు వందలు ఇస్తే అయిపోద్ది.
వెయిటింగ్.
ఓకే
నుంచో నుంచో చేస్తున్నా, ఇలా చూడండి, నుంచోండి
రాంబాబు గారు,
సార్. రాంబాబు గారు ఎక్కడ వాళ్ళు అలా ఉండండి సారు, తర్వాత చూస్తారు.
హలో మీరు
నుంచోండి.
కమాన్ కమాన్ కమాన్.
గుప్తాజీ, ఏడి గుప్తా గవర్నర్ ప్రవీణ్. సార్ అది తీసుకో, పర్లా చెయ్యండి. ఇద్దరు సరే తీసుకుందరు.
వీడియో వీడియో తీస్తున్నాను.
జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ లో భాగంగా V two one five A జిల్లా ఈ రోజు రీజన్ టూలో మన వినాయక చవితి సందర్భంగా మా ప్రియతమ గవర్నర్ గారు మరియు మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా ఇక్కడ వినాయకుడి విగ్రహాలు పంచడం జరుగుతుంది. ఈ రోజు ఈ కార్యక్రమానికి మల్లయ్యపేట క్లబ్ నుంచి అలాగే రాజమహేంద్రవరం క్లబ్ నుంచి పిఎస్టీలు హాజరు కావడం జరిగింది. మా గవర్నర్ గారు, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారితో పాటుగా మా రాజమండ్రిలోని ఐఈసీ ఆఫీసర్ మా కరుణ్ కుమార్ గారు కూడా ఈ కార్యక్రమానికి ఫ్యామిలీతో అటెండ్ అయ్యారు. నేను regional chairman Chandragupta, V two one five A region two.
Journalist కూడా మన
వాసవి వారోత్సవాల్లో భాగంగా ఈ రోజు జర్నలిస్ట్ డే సందర్భంగా వీరందరి సమక్షంలో మా రెండు క్లబ్బుల తరపున జర్నలిస్టుల్ని మేము ఫెలిసిటేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు ఇంత మంచి చక్కని కార్యక్రమం చేసే అవకాశం మాకు దక్కినందుకు ఆనందంగా ఉంది.